చలసాని అజయ్ కుమార్ గారి నేతృత్వంలో అందరూ సమిష్టిగా కృషి చేసి ఈ ఐఏఎల్ని మరింత ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రమాణం చేస్తున్నాం.
లాయర్స్ అసోసియేషన్ దాన్ని స్థాపించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు చాలా కార్యక్రమాలు న్యాయవాదులకి సౌకర్యాల దగ్గర నుంచి కానీ రక్షణ దగ్గర నుంచి కానీ పోరాటాలు చేస్తూనే ఉంది. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో దేశంలో చాలా అరాచక వాతావరణాలు ఉన్నాయి. అడ్వకేట్లను కూడా పోలీసు వారు ఇష్టం వచ్చిన రీతిలో వ్యవహరిస్తూ బాయ్కాట్లకి కోర్టుల్ని అడ్వకేట్లు బాయ్కాట్లు చేయడానికి అటు ప్రేరేపించే వాతావరణంలో ప్రవర్తిస్తున్నారు. కాబట్టి పోలీసుల చర్యల్ని తీవ్రంగా ఖండిస్తుంది ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్. ఎన్నో బార్ బార్స్ కోర్టుల్ని అబ్స్టైన్ చేయాల్సిన పరిస్థితి కల్పించింది పోలీసు వారే అని ఈ ఈ సందర్భంగా తెలియజేయాల్సి తెలియజేయాల్సి ఉంది. అదే కాకుండా ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ న్యాయవాదులకి రక్షణ కల్పించే నిమిత్తం ఒక చట్టం తీసుకురావాలని డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది. ఆ డిమాండ్కి మన రాష్ట్ర గవర్నమెంట్, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చర్య తీసుకొని చట్టం తీసుకుని ఆల్ ఇండియా లెవెల్లో న్యాయవాదుల రక్షణ నిమిత్తం చట్టం తీసుకురావాలని ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ demand చేస్తాం.
ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ జాతీయ ప్రధాన కార్యదర్శి చలసాని అజయ్ కుమార్ నేతృత్వంలో ఈ యొక్క ఐఏఎల్ డైరీని రెండు వేల ఇరవై ఆరు డైరీని ముద్రించడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు జిల్లాల్లోనూ ఈ డైరీని అన్ని బార్ అసోసియేషన్లో విడుదల ఆవిష్కరించి లాయర్లు కావడం జరుగుతుంది. ప్రధానంగా ఐఏఎల్ న్యాయవాది వృత్తిలో ఉన్న జూనియర్ న్యాయవాది నుంచి సీనియర్ న్యాయవాది వరకు వారి యొక్క సమస్యల పరిష్కారానికి తనదైన శైలిలో పనిచేస్తున్నది. అదేవిధంగా ఇటీవల కాలంలో కరోనా కారణం నుంచి ఈ మధ్యకాలం వరకు చనిపోయిన సుమారు పదకొండు వందల యాభై మంది న్యాయవాద కుటుంబాలకు సంబంధించిన ఏదైతే ఎస్కేసీ ఉందో దాన్ని రప్పించడంలో చలసాని అజయ్ కుమార్ గారు విశేష కృషి చేసి ఆ యొక్క రప్పించిన ప్రయత్నం చేశారు. ఆయన అదేవిధంగా ఆయన బా ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ బార్ బార్ కౌన్సిల్కి మెంబర్గా ఉంటూ అనేక సేవలు చేశారు. ఇప్పటి వరకు మళ్ళా బార్ కౌన్సిల్ సభ్యులుగా మళ్ళా పోటీ చేస్తున్నారు. ఆయనకి మొదట ప్రాధాన్యత ఓటు వేసి ఆయన అత్యధిక ఓట్ల మేరకు గెలిపించాలని చెప్పేసి ఐఏఎల్గా న్యాయవాదులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.